ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
ఆహా, కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
వచ్చినదా కోపము? ఎంత ముక్కు పట్టని ముత్యమవి.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మరే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు, ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మలమైపోవును. ఏదో హాస్యమున కన్న మాట కంతలుకలో ఎందుకులో
ఆ హాస్యమట హాస్యం, హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలమండి హాస్యమా చెప్పండి?
పోనీ పొరపాటే. వాడు ఎందులోకి వచ్చాడు?
మధ్యలో ఈ వాడెవరండి?
వాడు ఎందులోకి వచ్చాడు?
వాడే ఎవరని
ఆ పూల రంగడు ఎందులోకి వచ్చాడు?
ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చిన చో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మం వరకు వచ్చేసరికి తటాలను తలుపు తెరుచుకొని బడాలను బయటకు వచ్చినాడు. ఆ పాట నన్ను చూచి అతడు, అతను చూచి నేను తెల్లపోయినాను. అంతటా అనుమానం కలగకుండాన్నట్లు కోడేగంలాడుచు కొంత దూరం వెంట వెళ్ళినాడు.
ఏమండి, ఎలాగో కోడిగములాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి వచ్చారుగా, మరి ఎందులో కేతించితరి పూలరంగడు గారు అని మీరే అడగలేకపోయారా?
అడిగినాను, మేళం కావలసి వచ్చినానని చెప్పినాడు.
ఏం చెప్పాడేమిటి? మరి చెప్పినాడు కదా, మీ సందేహం ఏమిటి?
చెప్పినా కోపగించుకోనవు కదా.
భలేవారే, నాకెందుకండి కోపం? అయినా నాయంది ఏదైనా దోషం ఉండను కదా.
శభాస్, అది మాట. ఇదిగో చెప్పేదను.
చెప్పండి.
మేళం కావలసి వచ్చిన వాడు, మేళం కావలసి వచ్చిన వాడు విచ్చలు విడిగా వీధి గుమ్మమున పోగా బెదరుచు పెరటిదారిన పోడు ఏలైని నా అదిగో అదిగో అప్పుడే మొహం చిట్టించుతున్నా వచ్చినది కోపం.
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని. అంతలో బాల్యమిత్రుడు పడి బహుకాల సమావేశం వలన పరమాత్రం చేత కుశల ప్రశ్నలు వేయించిపోయింది. అందువలన అడుగుటకు అవకాశం లేకపోయినది.
సరే, నేనే చెప్పేదను గాని సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా?
సరే,
ఏమండి, మా ఇంటికి మేళంకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరియే మర్యాద చేయుటన్నది మా ధర్మం కదా.
అవును కదా.
అందుకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ పూలరంగడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో ఆర్థిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
ఎవడా రాస్కెల్, ఉండు వాడి పని చెప్తా.
ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుడు కని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆదాన్నటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రి మొగమా, నీ మాట వేదముగా నేను ఎన్నడూ నమ్మలేదు. నీవు నాతోడ నలసంత అబద్ధమాడవని ఏ కదా నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను ఎన్నిసార్లు నేను సాగింపలేదు చింతామణి ఎన్నడూలే.
చింతామణి ఎందరు లేరు వారగొన దీక్షణలు ఈ పురమందు కలల కందువ మాటల విటుల గారడి చేయుచు
గారడి చేయుచు
లోలదోబుగా లోలదోబుగా వందలు వేలు గుంపులు వారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి నీ చందమున చింతామణి, విశుద్ధ వృత్తి నీ చందమున గుణ గుణ విచారణ సల్పెడి వారు కలిగిరే.
ఈ చందములకే
ఆ ఆ ఆ రావే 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 అందాల భామ, రావే నా చందమామ, రావే అందాల భామ, రావే నా చందమామ. అనువనువు నీవే నా తనువు నీవే, అనువనువు నీవే నా తనువు నీవే, అనురాగ ప్రేమలో హాయిగా ఉందామా, ఉందామా కలసి ఉందామా, ఉందామా కలసి ఉందామా. రావే అందాల భామ, రావే నా చందమామ. నా ప్రేమ అనురాగ దేవతవు నా ప్రేమ అనురాగ కేవలము నీవే, నన్ను నీవు కరుణించి ఏలగరావే. అందాలు చిందేటి ఓ చలువ భామ, చేయి చేయి కలిపి మనం సాగిపోదము. అందాలు చిందేటి ఓ కలువ భామ, చేయి చేయి కలిపి మనము సాగిపోదమా. రావే, రావే, రావే అందాల భామ, రావే నా చందమామ. కెరటాలలో తేలిపోదమా, పూలగాలి కెరటాలలో. రావే, రావే, రావే అందాల భామ, రావే నా చందమామ. అనువనువు నీవే, నా తనువు నీవే, అనువనువు నీవే, నా తనువు నీవే, అనురాగ ప్రేమలో హాయిగా ఉందామా, కలసి ఉందామా, కలసి ఉందామా. రావే అందాల భామ, రావే నా చందమామ, రావే, రావే, రావే.